అమరావతి మహిళలను కించపరిచిన కేసులో సాక్షి ఛానల్కి చెందిన కొమ్మినేని శ్రీనివాసరావును పోలీసులు అదుపులో తీసుకున్నారు. హైదరాబాద్లో కొమ్మినేని అరెస్ట్ చేసిన పోలీసులు విజయవాడకు తరలిస్తున్నారు. అమరావతి మహిళలను కించపరిచిన కేసులో కొమ్మినేని శ్రీనివాసరావు, జర్నలిస్ట్ కృష్ణంరాజుపై కేసులు నమోదైన విషయం తెలిసిందే. 4 రోజుల క్రితం సాక్షి ఛానల్లో జరిగిన డిబేట్లో కృష్ణంరాజు అమరావతి దేవతల రాజధాని కాదు, వేసుల రాజధాని అంటూ చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రం కలకలం రేపాయి. మహిళా సంఘాలతో పాటు అన్ని రాజకీయ పక్షాలు, వివిధ పార్టీలకు చెందిన నేతలు ఈ వ్యాఖ్యలను ఖండించారు. జర్నలిస్ట్ కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలను సమర్థించే విధంగా కొమ్మినేని మాట్లాడారంటూ రాజధాని మహిళలు ఫిర్యాదులో పేర్కొన్నారు. దీన్ని పరిశీలించిన పోలీసులు సాక్షి ఛానల్లో వచ్చిన డిబేట్ను కూడా పరిశీలించారు. అనంతరం కేసు కూడా నమోదు చేశారు. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టంతో పాటు IT చట్టం కింద కేసు నమోదు చేశారు. అన్నీ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేయడంతో వెంటనే అరెస్ట్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. నిన్న సాయంత్రం తుళ్లూరు పోలీస్ స్టేషన్లో ఈ కేసు రిజిస్టర్ అయింది. వెంటనే ప్రత్యేక పోలీసు బృందాలు హైదరాబాద్కు చేరుకుని ఈ రోజు ఉదయం ఆయన నివాసంలో కొమ్మినేని శ్రీనివాసరావును అదుపులో తీసుకున్నారు. ఆపై హైదరాబాద్ నుంచి విజయవాడకు చేరుకున్న పోలీసులు అక్కడ నుంచి తుళ్లూరు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అనంతరం గుంటూరు కోర్టు లేదా మంగళగిరి కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. అయితే ఓ పక్క కృష్ణంరాజు ఇంకా దొరకపోవడంతో కృష్ణంరాజు కోసం వేట కొనసాగుతుంది. మరోవైపు ఆయన హైదరాబాద్లోనే ఉన్నారని పోలీసులకు సమాచారం అందింది. దీంతో ఆయన కోసం విజయవాడ, తుళ్లూరు నుంచి ప్రత్యేక పోలీసు బృందాలు హైదరాబాద్కు వెళ్లాయి. ఈ రోజు సాయంత్రంలోగా కృష్ణంరాజును అదుపులో తీసుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం అవుతున్నప్పటికీ నేటికి క్షమాపణ చెప్పలేదని జర్నలిస్టుపై మహిళా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సాక్షి ఛానల్ యాజమాన్యంపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్లో A3గా సాక్షి ఛానల్ యాజమాన్యం ఉంది. A1గా కృష్ణంరాజు, A2గా కొమ్మినేని పేర్లను పోలీసులు చేర్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది మహిళా సంఘాలు, వివిధ రాజకీయ పక్షాల అనుబంధంగా ఉన్న మహిళా సంఘాలు, రాజకీయ పక్ష నేతలు పెద్ద ఎత్తున ఈ వ్యాఖ్యలను తీవ్ర నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అమరావతి మహిళలపై వ్యాఖ్యలు చేసిన వారిని వెంటనే అదుపులో తీసుకోవాలని డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు.